హలో అందరికీ, welcome to Bhavika Cheshvika. మేమైతే రీసెంట్గా మా గ్రామ దేవత అయిన నాగవరపమ్మ తల్లి గుడికి అయితే వెళ్ళామండి. ఈ గుడి వచ్చేసి బాపట్ల జిల్లా చిన్నగంజాం మండలం వేటపాలెంలో అయితే ఉంటుంది. వేటపాలెం నుంచి కొంచెం లోపలికి అయితే వెళ్ళాలి. ఇదైతే ఎంట్రన్స్ అనమాట వేటపాలెం నుంచి లోపలికి. ఈ గుడి అయితే తోటలో అయితే ఉంటుందన్నమాట, మామిడి తోటలో అయితే ఉంటుంది. చాలా ఈ అమ్మవారు అయితే చాలా ఫేమస్ అండి. ఇది ఆదివారం అయితే మొక్కులు అయితే బాగా తీర్చుకుంటారనమాట. మేము ఆదివారం సాయంత్రం పూట అయితే వెళ్ళాను, చెప్పాను కదా మామిడి తోటని. ఇవన్నీ మామిడి తోటలు అనమాట. చూసారు కదా, ఇదేనండి టెంపుల్, లోపలికి ఉంటుందన్నమాట. మేము ఆదివారం ఈవినింగ్ అయితే వెళ్ళాము. ఆదివారం మార్నింగ్ వెళ్తే అసలు ఖాళీ అయితే ఉండదన్నమాట, ఫుల్ రష్గా ఉంటుందన్నమాట. ఇక్కడ ఎక్కువగా మొక్కులు తీర్చుకుంటారనమాట. వెళ్ళిన తర్వాత బండి మీద ఒక ప్రదక్షిణ అయితే చేసేసామండి, బండితో తిరగొచ్చు అనమాట. ఇది చూసారు కదా, ఇవన్నీ కూడా మొక్కులు తీర్చుకునే వాళ్ళు షెడ్స్ అనమాట, అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. ఇలా బయట మొత్తం కూడా చెట్లు బాగుంటుంది అనమాట. ఇక్కడికి మేమైతే ఎప్పటినుంచో వెళ్దాం అనుకున్నాము, అది ఫైనల్గా ఇప్పుడైతే కుదిరిందనమాట. అలానే ఇక్కడ జూన్లో అయితే తిరునాళ్ళు అయితే జరుగుతుందండి, చాలా బాగా చేస్తారనమాట అమ్మవారిది. మా ఊరు వచ్చేసి రావూరు అనమాట, అదైతే పుట్టినిల్లు. వేటపాలెం వచ్చేసి మా అమ్మవారికి మెట్టినిల్లు అనమాట. చూస్తున్నారు కదా, తిరునాళ్ళు అనేది పది రోజులు చేస్తారండి. ఒక ఏడు రోజులేమో మా ఊర్లో చేస్తారు, మిగతా మూడు రోజులు ఇక్కడ చేస్తారనమాట. చాలా ఫేమస్ అనమాట అమ్మవారు అయితే మాత్రం. చూసారు కదా, ఒక రౌండ్ అయితే వేసేసి లోపలికైతే వెళ్ళబోతున్నాం అనమాట. ఫస్ట్ కాళ్ళు అయితే కడుక్కోవాలి. కాళ్ళు కడుక్కున్న తర్వాత మనకైతే పోతురాజు స్వామి ఉంటారనమాట. ఆయన దర్శించుకున్న తర్వాత మనం లోపలికైతే వెళ్ళాలండి. పగలైతే చాలా ఫుల్ రష్గా ఉంటుందన్నమాట. మేము ఈవినింగ్ వెళ్ళాం కాబట్టి రష్ ఏం లేదు. ఇలా క్యూ లైన్ ఉంటుందన్నమాట. క్యూ లైన్లో నుంచి మనం లోపలికైతే వెళ్ళాలి. ఫైనల్గా ఇప్పుడైతే కుదిరిందనమాట అమ్మవారిని చూడడానికి మనకి. మీకు కనుక ఈ గుడి కనుక తెలిస్తే కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. చూస్తున్నారు కదా, ఇలా అయితే లోపలికైతే వెళ్ళాము. ఖాళీగా ఉంది కదా, అందువల్ల మేము ఇటు సైడ్ నుంచి అయితే వెళ్ళాము, లేకపోతే అటు సైడ్ నుంచి వెళ్ళాలి. చూసారు కదా, అమ్మవారిని అయితే చూద్దాము. చూసారు కదా, శ్రీ నాగవరపమ్మ తల్లి అండి. ఓకేనా friends, thanks for watching this video. Thank you.